రేవతి నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర సమీక్ష సమావేశం రాష్ట్ర అధ్యక్షుడు బాపట్ల వెంకటపతి ఆధ్వర్యంలో రాష్ట్రం నలుమూలల నుంచి యానాది సంఘాలు పాల్గొని రాష్ట్ర సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వాలు మారినా యానాదుల జీవితాల గతులు మారడం లేదని, ఇకనైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక శ్రద్ధ వహించి యానాదులను కాపాడాలని, యానాదుల కాలనీలు అభివృద్ధికి పాటుపడాలని, ఇళ్ల నిర్మాణాలు చేపట్టాలని, ఉద్యోగ కల్పన కల్పించాలని, టీటీడీ బోర్డు, శ్రీశైలం బోర్డు నందు అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పొట్లూరు లక్ష్మయ్య, బత్తిన లక్ష్మణశేఖర్, చౌటూరు శ్రీనివాసులు, ఏకుల సుధీర్, కళావతి, జయలక్ష్మి, రేవతి, ఇండ్లారవి తదితరులు పాల్గొన్నారు.
26 ఉన్నాయి కాబట్టి మనకు 36 మంది కాబట్టి మనం ఆ రోజు 36 మంది తీసుకోవడం జరిగింది దీంట్లో. కాబట్టి ఇది కూడా మనకి జనరల్ కమిటీలో మనం ఆ రోజు యానాది సంఘాల మహాకూటమి నుంచి వివిధ జిల్లాల నుంచి చేసినటువంటి ఎవరైతే రాష్ట్ర అధ్యక్షులుగా మరి ప్రధాన కార్యదర్శులుగా మరియు యానాది సంఘాల మహాకూటమి జనరల్ కమిటీ నుంచి మనం చైర్మన్ గా తీసుకోవడం జరిగింది. అంటే చైర్మన్, గౌరవ అధ్యక్షులు, అధ్యక్షులు, వర్కింగ్ ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు ఎంతవరకు ఫుల్ఫిల్ అయింది. తర్వాత సంయుక్త కార్యదర్శులు మనం ఆరుగురిని ఇక్కడ ఈ కమిటీలో. మీడియా మిత్రులకి ముందుగా నమస్కారం. నా పేరు బాపట్ల వెంకటపతి. నేను యానాది సంఘాల మహాకూటమి నూతన రాష్ట్ర అధ్యక్షుడిగా మరి మా యొక్క కూర్పు ఈరోజు nellore జిల్లాలో మేము అనౌన్స్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రాంతంలో ఈ టౌన్ హాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా యానాది జాతి అక్క చెల్లెళ్ళు మరియు అన్నదమ్ములు మరియు అభిమానులు మరి యువత ఉద్యోగస్తులు, యానాది జాతి ప్రేమికులు మరియు మేధావులు అందరూ కూడా ఈరోజు కొంతమంది ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఈరోజు మేము ఈ టౌన్ హాల్లో యానాది సంఘాల మహాకూటమి నూతన కార్యవర్గాన్ని ఈరోజు ఎంపిక చేయటంలో చాలా ఆలోచనతో ఈరోజు ఈ యానాది సంఘాల మహాకూటమిని ఏర్పాటు చేయడం జరిగింది. మరి మేము ఒకటే చెప్పదలిచాం, ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఇప్పటికీ యానాది సంఘాలు 35 సంఘాల దాకా రాష్ట్రంలో ఉన్నప్పటికీ అనేక సంఘాలు యానాది సంఘాలు రాష్ట్రంలో యానాదుల కోసం వారి యొక్క భవిష్యత్తు కోసం ఈరోజు పనిచేస్తూ ఉంటే ఎన్ని సంఘాలు ఏర్పాటు చేసినా, ఎన్ని కార్యక్రమాలు, ఎన్ని ఉద్యమాలు, ఎన్ని ధర్నాలు చేసినా, ఎన్ని పోరాటాలు చేసినా ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. అయితే మరి ఎన్నికలైపోయి 4.5 సంవత్సరాలు పూర్తయినటువంటి తరుణంలో మళ్ళా ఎన్నికలు రాకపోతా ఉంటే మరి ఈ యానాదుల గురించి మీరు ఆలోచన ఎందుకు చేయట్లేదని చెప్పి మరి కారణం ఏంటి తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అడుగుతా ఉన్నాం. అయితే ఇంకోటి ఆలోచించండి, ఇప్పటికైనా మాకు మేము అడిగేది ఒకటే డిమాండ్, యానాదుల తరపున మాకు ఏదైతే 2024లో ఎన్నికలు వస్తున్నాయో ఎన్నికలకు ముందు మాకు ఏదైతే మేనిఫెస్టోల్లో మా యానాది జాతులకు సంబంధించినటువంటి విషయాల్ని అది యానాది కార్పొరేషన్ చట్టసభల్లో రాజ్యాధికార దిశగా మాకు అవకాశాలు కల్పించే విధంగా మాకు ఈ రాష్ట్రంలో 3 శాసనసభ స్థానాలు, ఒక పార్లమెంటు స్థానంలో ఉద్యమాలు ఏర్పాటు చేసి ఎవరైతే అన్యాయం చేశారో రాజకీయ పార్టీలు ఆ పార్టీలని ఎండగడతామని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తూ.